మాది గొల్లపాలెం గ్రామం, phirangipuram మండలం, రేపూడి సచివాలయం కింద నేను వాలంటీర్గా పనిచేస్తున్నానన్నా. అన్నా, రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి సంక్షేమం, అభివృద్ధి లాంటి వాటిని నవరత్నాలు అనే సంక్షేమాలతో ముడిపెట్టి ఆనాడు మీరు పాదయాత్రలో మా దగ్గరకు వచ్చి మా కష్ట సుఖాలు ఎరిగి నేను విన్నాను, నేను ఉన్నాను, మాట తప్పను మడమ తిప్పను అన్న మాటకి కట్టుబడి ఎవరైతే నిష్పక్షపాతంగా నిస్వార్థంతో కులం మతం వర్గం చూడకుండా ఎవరైతే అర్హులైన వారి దగ్గరికి సంక్షేమ పథకాలు తీసుకువెళ్తారో వారిని గుర్తించి వజ్రం లాంటి వాలంటీర్ వ్యవస్థను ఏర్పరిచి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించిన ఘనత దేశంలో మొదటగా మీకే దక్కుతుందన్నా. అన్నా, నాకు కేటాయించిన 64 కుటుంబాలలో ఏ కుటుంబం ఏ సంక్షేమ పథకానికి అర్హులో గుర్తించి వారి దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు, వాళ్ళ ముంగిటిలోకి చేరవేసినప్పుడు వాళ్ళ మొహాలలో ఆనందం, పెదాలపై చిరునవ్వు చూసినప్పుడు చాలా సంతోషం వేసిందన్నా, చాలా సంతోషం వేసింది. ముఖ్యంగా అన్న, ప్రతి నెల తెల్లవారకు ముందే 1వ తారీఖున తలుపు తట్టి ఆ అవ్వాతాతల
అన్నా, ఖచ్చితంగా మీ యొక్క పాలన మరింత కాలం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావాలని కోరుకుంటా ఉన్నారన్నా. అన్నా, మీ పాలనలో మరలా.